Welcome to M M C News.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల నాలుగు నుంచి రెండు రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి హాస్పిటల్లో అనారోగ్య కారణంతో తొంభై రెండు సంవత్సరాల వయసులో మృతి చెందారు. ప్రధానమంత్రి కన్నా ముందు ఫైనాన్స్ మినిస్టర్గా పివి నరసింహారావు గారి హయాంలో సంస్కరణలకు పేరు సంపాదించుకున్నారు. అంతకు ముందు ఆర్బీఐ గవర్నర్గా కూడా పనిచేశారు. ఆర్థిక సంస్కరణల సృష్టికర్త, భారతదేశంలోనే ఎకానమీని విప్లవాత్మకంగా మార్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా కన్నా భారతదేశం ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది అని అంటే దానికి పునాది వేసింది శ్రీ మన్మోహన్ సింగ్ గారు. రాజకీయంగా ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కానీ, ప్రజలకు హక్కు ఉంది ఈ విషయాలు తెలుసుకోవడానికి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది తెచ్చిన ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారే.
మాకున్న ఫోటోల్లో దివంగత నేత జనార్దన్ రెడ్డి గారు, మన్మోహన్ సింగ్ గారు, ఫైనాన్స్ కమిటీలో జనార్దన్ రెడ్డి గారు చైర్మన్గా, మెంబర్గా మన్మోహన్ సింగ్ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం పట్ల సుముఖతతో మనకు మన్నవరంలో ప్రాజెక్ట్ ఇచ్చింది కూడా ఆయన ప్రధానమంత్రి హయాంలోనే. చాలా దురదృష్టకరం, ఒక గొప్ప సంస్కరణవేత్తను కోల్పోవడం. కాంగ్రెస్ ప్రధానమంత్రుల్లో నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత పది సంవత్సరాల సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా చేసిన ఘనత మన్మోహన్ సింగ్ గారిదే. వాళ్ళకి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ అందరికీ.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.